యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము.
నేటి వాక్య ధ్యానము రూపాంతరము, ట్రాన్స్ఫర్మేషన్. రోమాపత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం మీరు చదివితే, దేవుని చిత్తాన్ని గుర్చి తెలుసుకోవటానికి మన మనస్సు మారి నూతనమవటం వల్ల రూపాంతరం చెందాలి అని రాసింది. ఈ వచనాన్ని మీరు స్క్రీన్ మీద చూడండి. రోమాపత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం. కాబట్టి సహోదరులారా, సహోదరులారా అంటే not only men, women also, స్త్రీలు కూడా కలిపి సంఘం పుల్లింగంలో చెప్పబడింది. వాస్తవంగా సంఘాన్ని మనం స్త్రీలింగంలో చెబుతాం. అయితే బైబిల్ విశ్వాసులందరినీ ఏకంగా పురుషుడిగానే సంబోధించింది. పరిశుద్ధమును దేవునికి అనుకూలమును అయిన సజీవ యాగంగా మీ శరీరాలను ఆయనకు సమర్పించుకోండని దేవుని వాత్సల్యాన్ని బట్టి మిమ్మల్ని బ్రతిమాలుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు లోక మర్యాదను అనుసరింపక ఆ ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వల్ల రూపాంతరం పొందుడి. 1-2 వచనాలు స్క్రీన్ మీద మీరు చూచారు. ఇందులో మూడు విషయాలు చెప్పాడు. ఉత్తమము, అనుకూలము, సంపూర్ణము. దేవుని చిత్తము ఉత్తమము, అనుకూలము, సంపూర్ణము. ఉత్తమమైనది, అనుకూలమైనది, సంపూర్ణమైనది అయిన దైవ చిత్తం తెలుసుకోవాలి అని అనగా మీ మనస్సు మారాలి. 2, లోక మర్యాదను అనుసరింపకూడదు. 3, రూపాంతరం చెందాలి. మనస్సు మారాలి, రూపాంతరం చెందాలి, లోక మర్యాద అనుసరింపకూడదు. ఈ లోకంలో ఒక ధనవంతుడిని తీసుకోండి, how he became rich. 2, ఒక విద్యావంతుని తీసుకోండి, how he became an educated. 3, ఒక అథ్లెట్ని తీసుకోండి, how he became to that great extent. వీటన్నింటికీ కూడాను లోకపరమైన నియమాలు ఉంటాయి, దైవపరమైన నియమాలు ఉంటాయి.
అదేమిటి? లోకపరమైన నియమాలు ఏమిటి? దైవపరమైన నియమాలు ఏమిటి? Very simple, attitude difference. Attitude difference, inner concepts difference. అంతరంగాలలోని ఉద్దేశాల్లోనే వచ్చే మార్పులు అన్నమాట. The major and unique difference between the believer and unbeliever is only in the attitude. విశ్వాసికి అవిశ్వాసికి ఉన్న విశిష్ట వ్యత్యాసం అంతరంగము, యాటిట్యూడ్. అంతరంగము, యాటిట్యూడ్. అంతరంగము, యాటిట్యూడ్. ఎస్, దేనిని బట్టి ఒక వ్యక్తిని విశ్వాసిగా అవిశ్వాసిగా మనం జడ్జి చేసుకోగలుగుతామంటే attitude, inner concept, inner heart. అర్థమవుతుందా? కాబట్టి ఒక మనిషి దేవుని చిత్తాన్ని సంపూర్ణముగా, ఉత్తమముగా, అనుకూలముగా దేవునికి ఉండునదిగా, అనుకూలముగా దేవుని కొరకు ఉండినదిగా తెలుసుకోవాలి అని అంటే he must not follow the pattern of the world. లోకానికి ఒక మర్యాద, ఒక సాంప్రదాయం, ఒక విధానం, ఒక మేనర్స్, ఒక సిస్టమ్, ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది. అది దేవునికి పనికిరాదు. అది దేవునికి పనికిరాదు. అత్తింటికి పుట్టింటికి ఉన్న వ్యత్యాసం ఉంటుంది. పుట్టిల్లు లోకం అయితే అత్తిల్లు పరలోకం. ఎగ్జాంపుల్గా చెప్పాను, మీరు దాన్ని సాగదీసి పరలోకం అన్నాడు మొగుడెవరు, అత్తెవరు, మామెవరు అని లెక్కలేకండి. ఇది ఒక ఎగ్జాంపుల్గా చెప్పాను. ఒక ఆడపిల్ల పుట్టి ఇంట అత్త ఇంట ఏమిటి మార్పు? యాటిట్యూడ్. పుట్టింటికి కుమార్తె మాత్రమే, కానీ అత్తగారింటిలో కోడలు. Role changed, responsibilities are added. కాబట్టి మారు మనసు అనుభవం, రూపాంతరం అనుభవం ఒక వ్యక్తి హృదయంలో రావాలి. అప్పుడే ఆ వ్యక్తి బాహ్యంలో నూతనంగా కనిపిస్తాడు. నూతన పురుషుడు అంతరంగ పురుషుడే.
నూతన పురుషుడుగా ఒక వ్యక్తి మార్పు చెందకపోతే విశ్వాసిగా మనుగడ సాగించలేడు. అందుకనే నేను రూపాంతరం అనే ఈ అంశంలో 12 రకాలైన డిసిప్లిన్స్ మీతో మాట్లాడాలని నేను ఆశపడుతున్నాను. 12 types of new disciplines. ఒక వ్యక్తి రూపాంతరం చెందాడు అని అంటే ఎలా తెలుస్తుంది? అంతరంగంలో మారిపోయాడు, అంతరంగంలో మారిపోయాడు, అంతరంగంలో మారిపోయాడు అంటే బాహ్యంలో ఎలా తెలుస్తుంది? బాహ్యంలో కూడా తప్పక మారిపోతాడు. అంతరంగములో మారినవాడు బాహ్యమున అతని పనులలో అతని అంతరంగ పురుషుణ్ణి ఆవిష్కరింపగలుగుతాడు. అందున మనం గుర్తించవచ్చు. నేను 12 విషయాలు చెబుతాను. నెంబర్ 1, టైం, కాలము. కాలము దేవుడిచ్చినటువంటి వరము. కాలమే మన జీవిత కొలమానము. సమయము అంటే మరొకటేం కాదు, జీవితమే. జనన మరణ అనుభవాల మధ్య వ్యవధి కాలం, అదే జీవితం. కాబట్టి టైం చాలా ఇంపార్టెంట్ కదా. అయితే what for we are using this time will be differ. రూపాంతరం చెందిన వ్యక్తి సమయాన్ని వాడుకున్నట్టులో తన ఉద్దేశాన్ని మార్చుకుంటాడు. He will change his attitude in using time, in investing time. సమయాన్ని వాడుకోవటంలో, సమయ సద్వినియోగంలో తన యొక్క సమయాన్ని, విధానాన్ని మార్చుకుంటాడు. అందుకే దేవుని యొక్క వాక్యములో యేసు చూడండి, పెందల కడనే లేచాడు. లేచి ఏం చేశాడు ఆయన? He started walking, వ్యాయామం చేశాడు. He started walking. ఎట్లా చెప్తారు మీరు he started walking అని? ఆయన రాత్రిపూట ఒలీవ కోటకి వెళ్ళేవాడు, ఉదయాన్నే ఆయన దర్శన స్థలాలకు వెళ్ళిపోతుండేవాడు. తెల్లవారుజామునే లేచేవాడు. కాలకృత్యాలు తీర్చుకున్న వెంటనే he started walking is the exercise, best exercise. Walking లేక రోగాలు, ఎక్సర్సైజ్ ఫిజికల్గా లేకే మన ఒబేసిటీలు, రోగాలు.
శరీరం కండిషన్లో ఆరోగ్యంగా ఉండాలంటే ఎక్సర్సైజ్ ఫిజికల్గా చాలా అవసరం. టైం ఉదయమనే లేచుట, పెందల కడనే లేచేవాడు యేసుప్రభు. పెందల కడనే అంటే before sunrise you must rise from the bed. నీవు సూర్యోదయానికంటే ముందే నీ మంచం మీద నుండి లెగాలి. కోడి తొలికోతకి నువ్వు లెగ్గలగాలి. అంటే before 5 AM you must get up, లెగాలి. నీవు ఉదయాన్నే నీ ప్రభు సన్నిధిలో ప్రార్థించాలి. కనుక నీ సమయాన్ని వినియోగించేటువంటి విధానం మారిపోతుంది. వ్యర్థమైన వాటి మీద నీ సమయాన్ని ఉంచు, అవసరమైన వాటి మీదకి షిఫ్ట్ చేసుకుంటావు. కనుక సమయ పాలనలో మార్పు రాకపోతే నువ్వు మారినట్టు కాదు. ఇది చాలా ప్రాముఖ్యమైన అంశం, నువ్వు గుర్తించాల్సింది. 2 వ్యాయామం చెప్పాను. 3, reading Bible and God's word. దేవుని వాక్యములు అన్నీ ఉన్నాయి. వాక్యం బాగా చదవాలి, విస్తరించి చదవాలి, ధ్యానిస్తూ చదవాలి, కంటత పెట్టి చదవాలి. అప్పుడు మన హృదయాల్లో గొప్ప వెలుగు ఉద్భవిస్తుంది. Without reading Bible you are not transformed. నేను మారిపోయానని నువ్వు చెప్పొద్దు అసలు నాకు. బైబిల్ చదవని వాడివి, ప్రార్థన చెయ్యని వాడివి, తెల్లవారుజామున లేచి ఈ రెండు కార్యక్రమాలు నువ్వు చేయటం లేదు అని అంటే it means that you are not a believer even. కాబట్టి క్రమశిక్షణలు నేర్చుకోవాలి. These 12 major new disciplines very important. తర్వాత నీ కమ్యూనికేషన్ మారిపోవాలి. నీ ఫ్రెండ్ సర్కిల్, నువ్వు ఎవరిని ఆప్ చేసుకుంటున్నావు స్నేహితులుగా? కీర్తన 1:1 దుష్టుల ఆలోచన, పాపుల మార్గము ఇవన్నీ ఉన్నవి కదా, వాటిలోనికి వెళ్ళదు. Change your associations, fellowships, friendships, it's very important. అది లేకపోతే రూపాంతరం వచ్చినట్టు కాదు. తర్వాత నీ ఆహారపు అలవాట్లు, ఎందుకంటే ఆహారమే శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచేది. యేసుక్రీస్తు ప్రభు మంచి ఆహారం తీసుకునేవాడు.
ఆరోగ్యానికి అవసరమైనటువంటి ఆహారం ఒక గ్రేట్ డిసిప్లిన్. అది ఫుడ్ దగ్గర డిసిప్లిన్ లేకపోతే అన్ని రోగాలకు అదే కారణం. బీపీకి, షుగర్కి, ఒబేసిటీకి, కార్డియాక్ అరెస్టులకి, వీటన్నిటికీ కూడా డైట్. మీరు చూడండి, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఒక డైటీషియన్ని మెయింటైన్ చేస్తారు వాళ్ళు. ఎందుకంటే diet is most important, exercise is most important, both are inter related to the health. ఆరోగ్యానికి రెండు కూడా అక్కచెల్లెళ్ళగాలే పనిచేసేవి. తర్వాత about your money, discipline in spending money, using money, saving money, investing money. వీటిలో మార్పు రాకపోతే నువ్వు ట్రాన్స్ఫార్మ్డ్ కాదు. Ideology about the money must be changed. Your philosophy about the money must be changed. డబ్బు నీకు ఘనత తీసుకురావటానికి కాదు, దేవునికి ఘనత తీసుకురావటానికి. నీ లగ్జరీ కొరకు కాదు, ఇతరుల నీడ్స్ కొరకు. అర్థమవుతుందా? Whatever God gives you, దేవుడు నీకు ఏది ఇచ్చినా కూడా సర్ప్లస్గా ఇస్తాడు, సమృద్ధిగా ఇస్తాడు. Don't waste it, distribute it. Distribute the wealth, it will multiply. ఎప్పుడైతే నీవు డిస్ట్రిబ్యూట్ చేస్తావో దేవుడిచ్చిన వెల్త్ని, అది మల్టిప్లై అయిపోతుంది. విత్తనం భూమికి ఇస్తే మొక్కగా వచ్చి ఎన్ని విత్తనాలు ఫలాలు నుండి ఇస్తుందో అట్లా మల్టిప్లై అయిపోతుంది. కాబట్టి నీ మనీ, నీ టైం, ఈ రెండింటిని నువ్వు వెచ్చించే విధానమే నీలో మార్పు తెలియజేస్తుంది. నా గురించి ఇప్పటికీ అనేక మందికి అర్థం కాదు, even to my family also, how I'm spending money in the ministry. ఆశ్చర్యం వేస్తుంది. I never look for my needs, I'm always focusing on God's work. నా నీడ్స్ కోసం నేను ఫోకస్ చేయటం ఏంటండి? వెరీ సిల్లీ థింగ్, చాలా అల్పం అది. He will take care. నేను ఏటిని పట్టించుకోవాలంటే దేవుని సేవ పట్టించుకోవాలి, దేవుని రాజ్యం నీతి మీద నేను ఆలోచించాలి. నా అవసరాలు ఆలోచించడానికి నేనేమిటి అల్పంగా? ఆకాశ పక్షులే ఆలోచించలేదు, నేను ఆలోచించటం ఏంటండి? అందుకే నేను ఇన్సూరెన్స్ చేయించుకోలే. మీకు కోపం రావచ్చు, నాకు ప్రణాళిక లేదనొచ్చు, నాకు ప్రభు అన్నాడు ప్రణాళిక లేదని, ఆర్థిక ప్రణాళిక నాకు లేదని మీరు అంటే నాకు ప్రభు ఉన్నాడనే జవాబు తప్ప నా దగ్గర మరొకటి లేదు.
తర్వాత నీ ఆర్థిక విషయాల్లో రూపాంతరం రావాలి. దేవునికి దశమ భాగం ఇవ్వండి అని చెప్పండి అనేది Old Testament. More than tithe, నువ్వు వర్ధిల్లిన కొలది ఇవ్వు, వర్ధిల్లుతూ ఉన్న కొలది పెంచుకుంటాము. కాల్గేట్ అబౌవ్ 98% ఇచ్చేస్తున్నాడు, 2% ఎక్కువైపోతుంది అతనికి. ఎస్, పెంచేసే ఇవ్వటం, దేవునికి ఇవ్వటం. నాకు తెలిసి ఇండియన్ మైండ్ సెట్లో మారు మనసు రానిది డబ్బుకే. చర్చెస్లో సూపర్ చర్చెస్ అని చెప్పుకునే వాళ్ళు ఇవ్వటం కేవలం మా సంఘానికి అని చెప్పేసుకుంటారు. దేవుడు నీకు ఇచ్చిన ధనం స్థానిక సంఘం అనే పేరిట మనం కొన్నిసార్లు రిస్ట్రిక్ట్ అయిపోతున్నాం. Please think of it. ఏదో డిసిప్లిన్ పేరిటను ఒకటి కంట్రోల్ చేయలేదు నా ఉద్దేశం కాదు. Whatever the money you receive, you give it to the ministry. Universal, universal. అది రాకపోతే గ్లోబలైజేషన్ లేదు, గ్లోబల్ ఇవాంజలిజమే లేదు. అట్లాగే ఎవరి కాళ్ళే అనుకుని ఉంటే ఇండియాకి సువార్త వచ్చేదా? Please think once, please think once, like your pastor and your organization thinks. So నీ సోకాల్డ్ బిగ్ చర్చ్ ఉందే, ఆ చర్చ్ లీడర్షిప్ సంకుచితంగా ఆలోచించినట్లు ఆలోచించి అక్యూములేట్ చేసి బ్యాంకుల్లో వేసి గోడలో డాబాలు కట్టేసి ఉంటే యూరోప్ కాంటినెంట్లో ఉన్నటువంటి సంఘం ఇవాళ భారతదేశానికి సువార్త వచ్చేదా? బైబిల్ వచ్చేదా? చెప్పండి. బైబిల్ సొసైటీ వచ్చేదా? ఇవాంజలిస్ట్ వచ్చేవాడా? మిషనరీ వచ్చేవాడా? చర్చెస్ కట్టేవాళ్ళ? ఇండియన్ చర్చ్ స్వార్థంతో నిండిపోయిన చర్చ్. దీనికి మారు మనసు రావాలి, ఖచ్చితంగా రావాలి. రూపాంతరం తర్వాత సంగతి, ముందు మారు మనసు రావాలి. చర్చెస్ ఆర్థిక విషయాల్లో ఇవాంజలిజాన్ని జీరోకి నెట్టేశాయి.